చేస్తున్నాను మీరు వినట్లేదా నేను చెప్పేది చెప్పేది వినలేదా మీరు చెప్పేది వినారా లేదా చవులు ఉందా లేదా మీకు నీకు లేదు నేను ఎంతసేపు మాట్లాడేది ఏం మీరు దాంట్లో ఏసీలా కూర్చొని ఏసీలా కూర్చొని మీరు ఒక మాట చెప్పండి మీరు ఒక మాట చెప్పండి యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి మీరు వెళ్ళి హీరో కంపెనీ మూసేస్తున్నారా హీరో హండా కంపెనీ మీరు మూసేస్తున్నారా బజాజ్ కంపెనీ మూసేస్తున్నారా ఏదో ఒకటే నోరు రూట్ అయి తెరిచి మాట్లాడుతున్నారు సెన్స్ లేకుండా చెప్పండి మీరు వన్ సెకండ్ ఈ రోజు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి యాక్సిడెంట్స్ కోసం మీరు మారుతి కంపెనీ హీరో కంపెనీ అడుగుతున్నారా నాకు అడిగే ఏ హక్కు ఉంది మీకు నువ్వు ఏం చేస్తున్నా ప్రాణాల కోసం ముద్దు అది చెప్పు వచ్చి ఉట్టి నోరు ఇప్పించగా మాట్లాడటం సార్ నువ్వు ఒక్కటే కాదు ఆ వ్యక్తిని ఒక మందిని కాపాడారు మాట ఈ రోజు వరకు వరకు ఎంత మందిని కాపాడారు ఎంత పిండి పెట్టారు ఆ మనిషిని అడగండి నోడిపదు ఉట్టి వచ్చి కిట్కిట్ కిట్కల రేపు చేస్తారు ఆడవాళ్ళని అది ఎందుకు మీకు ఆలోచన లేదు మీ ఇంట్లో ఆడవాళ్ళు లేదా మీ ఇంట్లో తల్లి తండ తల్లిలు చెల్లిలు అక్కలు ఎవరు లేడా మీ ఇంట్లో వాళ్ళ సెక్యూరిటీ గురించి ఏంటి మీరు పంపగలరా నైట్ లో మీరు ఒక్క మాట చెప్పండి మీరు నైట్ లో ఒక వీధిలో జస్ట్ అన్ని మగాలు ఉన్నాయి తాగేసి ఉన్నాయి మీరు మీ ఇంటి ఆడవాళ్ళని పంపుతారు అక్కడ పంపురు ఎందుకు బికాజ్ మీకు నమ్మకం లేదు వాళ్ళ మీద సో మీ ఆ ఆడవాళ్ళ లైఫ్ కి విలువు లేదా అడ్డదిండంగా ఆల్కహాల్ అమ్మేస్తారు అడ్డదిండంగా మందులు షాప్స్ పెడుతున్నారు ఎక్కడ చూస్తే పెద్ద పెద్ద మందులు షాప్స్ ఉన్నాయి సో ఓటపాటు ఆల్కోహాల్ ఓటపాటు వైలెన్స్ అట్ కమ్స్ ఫ్రమ్ ఆల్కోహాల్ మందుతో వచ్చిన వైలెన్స్ ఇంటికి వచ్చి అడ్డదిడ్డంగా కొడుతున్నారు చిన్న పిల్లల్ని కొడుతున్నారు తాగేసి ఆ చిన్నపిల్లల లైఫ్ విలువ లేదా కుక్క కరిస్తేనే ఆ లైఫ్ ప్లీజ్ టూ మచ్ కలియుగ్ బుద్ధి లేకుండా కలియుగ్ అంటే దిస్ ఇస్ నో టు కలియుగ్ బుద్ధి పక్కన పెట్టేసి ఇట్లా మెంటల్ లాగా చేస్తారు కదా ఇదే కలియుగం ఈ కలియుగంలో అంటే ఎవరు ధర్మని రక్షిస్తారు ధర్మ ఆ వ్యక్తిని రక్షిస్తుంది అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి ధర్మ రక్షతి రక్షత మీరు మీ ఈ రోజు మీ ధర్మం చేయలేండి నేను ఎందుకు రోజు వచ్చాను నాకు జ్వరం ఉంది దగ్గు ఉంది నిన్న నైట్ కాశీ నుంచి వచ్చాను ఎందుకు వచ్చానంటే టూ బికమ్ చంపేస్తున్నారు చంపేస్తున్నారు చంపేస్తారు ఏంటి ఏం సాధిస్తారో చంపటం వల్లే మీరు పాప మా తిట్టి కొట్టి బ్రతికేది పది సంవత్సరం ఆ కుక్క దానికి కూడా మీరు చంపుతున్నారంటే ఏంటి ఆ కుక్కని మీరు స్టెర్లైజింగ్ చేయండి ఆ కుక్కని వ్యాక్సినేషన్ చేయండి దాన్ని తిండి పెట్టుకోండి ఎందుకు వచ్చే కుక్క అరుస్తుంది మీకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నాట్ అ డాగ్ డాస్ బిటన్ మెన్ యూ గైస్ ఆల్ నో హౌ మచ్ ఐ ఇంటరాక్ట్ విత్ స్ట్రీట్ డాగ్స్ ఉన్న లేని కుక్కలతో వెళ్ళి నేను కూర్చుంటాను ముక్కు ముఖం లేని కుక్కలతో నేను కూర్చుంటాను ఆ కుక్కలు ఎందుకు నాకు ఇంకా కరవలేదు మీలో కూడా ఏదో తప్పు ఉంటుంది కదా మీలో కూడా ఏదో ఈవెల్ ఉంటుంది అందుకు నా కుక్క మీకు కరుస్తున్నాయి ఏమో ఐ డోంట్ టు గెట్ ఇన్ టు దాట్ జోన్ బట్ ఒకటే చెప్తున్నాను ఇఫ్ యూ ట్రూలీ కేర్ ఫర్ హ్యూమన్ లైఫ్స్ ఫస్ట్ ఫైట్ ఫర్ రోడ్ సేఫ్టీ ఫస్ట్ ఫైట్ ఫర్ ఆల్కహాల్ ఫస్ట్ ఫైట్స్ ఫర్ ద రేపిస్ ఇన్ యువర్ నేబర్హుడ్స్ ముందు వాళ్ళ కోసం ఫైట్ చేయండి ఆ ముందు మీ ఇంటి చుట్టూ ముందు ఆ మలేరియా డెంగ్యూ చికెన్ గున్యా కోసం ఆ మస్కిటోస్ కోసం ఫైట్ చేయండి సెవెన్ ల్యాక్ పీపుల్ డై నాట్ సెవెన్ ల్యాక్ ఐ థింక్ పీపుల్ డై యాన్యువలీ ఆల్ ఓవర్ ద వరల్డ్ టెన్ ల్యాక్ పీపుల్ పది లక్షలు అంటే మజాక పది లక్షల మనుషులు చనిపోతున్నారు ఎవరి కోసం మస్కిటో బైట్స్ అది పది లక్షలు పోయిన ప్రాణాలకి విలువ లేదా జస్ట్ ఒక్క కుక్క వాళ్ళు ఒక మనిషి చనిపోతా ఒక్కటే ఆ మనిషి లైఫ్ విలువ మీకు సిలెక్టింగ్ సిక్కలేదు I must be in thousands. I'll only tell you about December. December we did 86 because we have an Excel sheet. డిసెంబర్లోనే ఎయిటీ సిక్స్ ఉన్నాయి కుక్కలు పిల్లిలు కలిసి కొన్ని సేవ్ చేస్తారు కొన్ని సేవ్ చేయలేకపోయారు బికాజ్ వాళ్ళు వచ్చిదే చాలా దారుణం కండిషన్లో వస్తారు యాక్సిడెంట్ వాళ్ళు సేవ్ చేసిన వాళ్ళు అవి ఐదర్ రిలీజ్ దెమ్ బ్యాక్ బికాజ్ వాళ్ళ చవులకి అది అని దూర్తుంది సో వీ రిలీజ్ దెమ్ బ్యాక్ ఇన్ ద లొకాలిటీ వే వి ఫౌండ్ దెమ్ సమ్ డాగ్స్ విచ్ ఆర్ వెరీ సిక్ అండ్ ఓల్డ్ వీ పుట్ దెమ్ ఇన్ అ షెల్టర్ తెలిసిన వాళ్ళు షెల్టర్లో పెడతారు అంటే దెన్ సమ్ ఆఫ్ దెమ్ ఈ పుట్ అఫ్ అడ్ ఆప్షన్ నా షెల్టర్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇన్ బిట్వీన్ ఉంది కానీ నా దగ్గర ఉన్నప్పుడు నేను వెళ్ళి మానిటర్ చేసేది రైట్ నౌ ఐమ్ డూయింగ్ మోర్ ఆఫ్ రెస్క్యూ వర్క్ యాక్సిడెంట్స్ డేలో ఒక ఫోర్ టు ఫైవ్ యాక్సిడెంట్స్ ఉంటాయి పికప్ చేయటం ఆల్ ఓవర్ హైదరాబాద్ పికప్ చేయటం వెట్ దగ్గర తీసుకెళ్ళటం వాళ్ళని సర్జరీ చేయటం ఏదైనా మందులు పెట్టడం వాట్ ఎవర్ ఇట్స్ టు కేస్ డిపెండ్ ఉంటుంది డిసెంబర్ ఐ డిడ్ ఎయిటీ సిక్స్ మిగతానే ఐ థింక్ అట్లీస్ట్ వన్ థౌజండ్ ఐ మస్ట్ హవ్ సేవ్డ్ ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐఎమ్ జస్ట్ సీలింగ్ అప్రాక్సిమేట్లీ నేను లెక్క పెట్టలేదు నేను వెళ్ళను అంబులెన్స్ వెళ్తుంది నేను వెళ్ళేది ఏం చేసేది లేదు కదా అంబులెన్స్ అండ్ క్యాచర్ వెళ్తాడు క్యాచ్ చేసుకుని హాస్పిటల్ తీసుకొస్తాడు ఇట్స్ నాట్ మై పెయిన్ ఐఎమ్ నాట్ ఇన్ పెయిన్ ఇట్ ఇస్ నాట్ అ పెయిన్ ఇట్ ఇస్ స్టూపిడిటీ ఇట్ ఇస్ హ్యూమన్ స్టూపిడిటీ దాట్స్ నేను ఈ రోజు మీ అందరి ప్రసవాలు నాకు ఎన్ని సమస్యల నుంచి తెలుసు నేను ఎప్పుడైనా ఇందా కోపం పడ్డానా ఇప్పుడు వరకు ఎప్పుడైనా మీరు చెప్పండి అందరూ టీవీ నైన్ టీవీ ఫైవ్ ఎవరైనా చెప్పండి మీరు సుమన్ టీవీ అంజలి ఎప్పుడైనా చూసారు నాకు ఎంత కోపంలో నేను టెన్ డేస్ ముందు కూడా నా ఎన్జిఓ వాలంటీర్స్ మాట్లాడాను లెట్ లా టేక్ ఇస్ కోర్స్ లెట్స్ నాట్ ఇంటర్ఫియర్ ఇన్ లా లా హాస్ హ్యాస్ టు టేక్ ఇస్ కోర్స్ కానీ దట్ సర్పంచ్ కిల్లింగ్ ఈ సింబోయ్స్ కిల్లింగ్ చూసి ఐ కాంట్ ఐ కాంట్ కీప్ కా నేనేం చెప్పాను ఈ రోజు నేను నోరు మూసుకుని ఉంటే నా భగవంతుడు నాకు క్షమించదు సో నేను ఐ హ్యావ్ టు టాక్ ఈ ప్రెస్ మీట్ వల్లే ఎంత మంది చేంజ్ అయిపోతారు నాకు తెలియదు మైడ్ బి ఇంకా నాకు తిప్పులు పడతాయి ఇంకా నాకు ఇంకా భూతలు చేస్తూ వస్తుంది ఆ మీకేం తెలుసు మీరు ఫైవ్ స్టార్ ఉంటారు మీరు ఇంట్లో ఉంటారు మీరు పండిలు పోతారు మీకు బుద్ధి లేదు వందలు తిప్పలు వస్తాయి నాకు భూతలు భూతలు తిడతారు నాకు మామూలు భూతలు కాడు ఎల్ వర్డ్ అన్ని వర్డ్స్ వస్తాయి నాకు నీకేం తెలుసు నీకు నీకు చేస్తారు నాకు ఐ డోంట్ కేర్ బట్ దిస్ వై దిస్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఐఎమ్ జస్ట్ రీచింగ్ అవుట్ టు ద పీపుల్ హూ హావ్ సమ్ హ్యుమానిటీ లెఫ్ట్ ఇన్ దమ్ ఏదో కాన్షియస్ ఉన్నవాళ్ళు ఏదో మనసు ఉన్నవాళ్ళు ఏదో భయం భక్తి ఉన్నవాళ్ళు జస్ట్ స్టాండప్ వాట్ ఈస్ రాంగ్ దట్స్ ఆల్ ఐమ్ ఆస్కింగ్ యు నేను వెళ్ళి మీరు ఆ కుక్కల్ని సేవ్ చేయదు అనట్లేదు జస్ట్ వాయిస్ అవుట్ వాట్ ఈస్ రాంగ్ యూ యూ డోంట్ నీడ్ టు బి అ డాగ్ లవర్ యూ డోంట్ నీడ్ టు మీకు ఈరోజు కుక్కలు ఇష్టం ఉండటం అవసరం లేదు కానీ ఏదో తప్పు జరుగుతుంది దాని గురించే మనం ఈరోజు నో రిప్పలేదంటే ఆ భగవంతుడు మనకి ఈ యూనివర్స్ మనకి క్షమించదు అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి దట్స్ ఆల్ ఐ వాంట్ టు సే నాకు ఇప్పటివరకు అలాంటి కేసు రాలేదు వస్తే నేను డబ్బు డెఫినెట్ సపోర్ట్ చేస్తాను ముందు ఏ కుక్క ఖర్చింది ఆ కుక్క నేను తీసుకెళ్తాను అక్కడ నుంచి దాట్ విల్ బి మై రెస్పాన్సిబిలిటీ నాకు ఈ రోజు ఈ లొకాలిటీలో ఇట్లా అగ్రెసివ్ కుక్క ఉంది నాకు మీరు కాల్ చేస్తే విత్ ఇన్ ఫ్యూ అవర్స్ ఐ విల్ గెట్ డాగ్ డాక్ అప్ ఇది నా మాట మీకు నేను ప్రెస్లో చెప్తున్నాను బట్ ఐ హెవ్ టు బి ఇన్ఫార్మ్ నేను దేవుడు కాదు అని ఊహించుకోవటానికి నాకు మెసేజ్ వస్తే కాల్ వస్తే ఐ విల్ కమ్ ఐ విల్ సెండ్ మై టీమ్ పర్సనలీ అండ్ పిక్అప్ ద అగ్రెసివ్ డాగ్ ఆ ఒక్క అగ్రెసివ్ డాగ్ కోసం పది మందిని చంపద్దు విక్టమ్ ఐ విల్ హెల్ప్ నా ఐ ఓన్లీ డోంట్ డూ ఫర్ డాగ్స్ ఐ అసోసియేటెడ్ విత్ అన్ అనాథాశ్రమ్ నేను అనాథ్ పిల్లలు కూడా చాలా చేస్తాను నేను జస్ట్ ఇన్స్టాగ్రామ్ లో పెట్టట్లేదు బికాస్ మళ్ళీ జనాలు అంటారు సేవ చేసుకుని మళ్ళీ వాళ్ళు షో ఆఫ్ చేస్తున్నారు ఇటు చేస్తే కూడా ప్రాబ్లం ఉన్న పరిస్థితిలో ఇటు చేస్తే కూడా ప్రాబ్లమ్ ఉన్న పరిస్థితిలో మీరు వినట్లేదా నేను చెప్పేది చెప్పేది వినలేదా మీరు చెప్పేది విన్నారా లేదా ఉందా లేదా మీకు లేదు నేను ఎంతసేపు మాట్లాడాను ఏం విన్నారు మీరు దాంట్లో ఏసీలా కూర్చొని చెప్పండి మీరు వన్ సెకండ్ ఈ రోజు ఆక్సిడెంట్స్ జరుగుతున్నాయి మారుతి కంపెనీ హీరో కంపెనీ అడుగుతున్నారా నాకు అడిగే ఏ హక్కుంది మీకు ప్రాణాల కోసం అది చెప్తా వచ్చి నోరు ఒక్కటే అడుగుతాను కాదు ఆ వ్యక్తిని ఒకటే అడగండి ఆయన ఆయన ఎంత మందిని కాపాడారు ఒక్క మాట అడగండి ఆయన ఈ రోజు వరకు ముసలైనా ఈ రోజు వరకు ఎంత మందిని కాపాడారు ఎంత పిల్లల్ని కాపాడారు మనిషిని కాపాడారు ఎంత మందిని పిండి పెట్టారు ఆ మనిషిని అడగండి పదు ఉట్టి వచ్చి కిట్ కిట్కీ